ప్రసాదం వేలం పాట మొదలు కాబోతుంది కాబట్టి ఆసక్తి గల భక్తులు ఎవరైనా ఉంటే ఈ వేలం పాటలో పాల్గొనవచ్చని కోరుతా ఉన్నాం. సాగిన దానిలో చాలా మంది కూడా విఫలమయ్యారు. వారికి కూడా ఇది సువర్ణ అవకాశంగా మేము భావిస్తా ఉన్నాం. ఒక వెయ్యి ఒక్క రూపాయి మోహన్ గారు రిస్తా డయాగ్నోస్టిక్స్ యాభై ఐదు వేలు. శ్రీనివాస్ గారు అరవై వేల రూపాయలు. మోహన్ గారు రిస్తా డయాగ్నోస్టిక్స్ అరవై ఐదు వేలు. ఉపేందర్ గారు డెబ్బై వేలు. మోహన్ గారు డెబ్బై ఐదు. ఉపేందర్ గారు ఎనభై వేలు, అస్సీ అస్సీ హజార్. రాజులూరి శ్రీనివాస్ గారు ఎనభై ఐదు వేలు. జితేందర్ రామ్ గారు నైంటీ ఫైవ్. రామ్ పరమేష్ గారు అక్షరాల లక్ష రూపాయలు. రామ్ పరమేష్ గారు లక్ష రూపాయలు. నవీన్ గారు తెలుసు ఆయనకు దీని విలువ లక్ష యాభై వేలు. వారికి తెలుసు, ఇంతకు ముందు వారు తీసుకున్నప్పుడు వాళ్ళకి సిరి సంపదలు సుఖ సంతోషాలు వారి ఇల్లు విరిశాయి. ఆయనకు తెలుసు కాబట్టి పెంచాడు ఒకటేసారి యాభై వేలు. నవీన్ గారు లక్ష యాభై వేలు. నవీన్ గారు లక్ష యాభై వేలు. ఒక సంకల్పంతో ఏర్పాటు చేసినటువంటి ఈ మహాగణపతి యొక్క మహాప్రసాదం అసోసియేషన్ వస్తూ వస్తూ ఎదుగుతూనే ఉంది. గత సంవత్సరం గత సంవత్సరానికి పెరుగుతూనే ఉంది. అది ఇక్కడ కొన్న వారికి కూడా తెలుసు. చాలా అరుదైన మహాప్రసాదం ఇక్కడ ఇక్కడ తీసుకున్న వారికి ఎంతో అభివృద్ధి జరిగింది. వారికి ఎన్నో ఎన్నో రెట్లు కూడా వాళ్ళ ఆస్తులు కూడా పెరిగినాయి. మన కళ్ళారా కూడా చూస్తున్నాం. నవీన్ గారు ఒక లక్ష యాభై వేల రూపాయల దగ్గర ఉన్నారు. ఇంకా అవకాశం ఉంది, తక్కువలోనే ఉంది. చాలా చాలా సమయం లేదు. గత సంవత్సరం కన్నా ఇప్పుడు అవకాశం ఇంకా ఉంది. పగడాల శ్రీనివాస్ రెడ్డి నాగిరెడ్డి గారు ఒక లక్ష అరవై వేలు ఒకటోసారి, మూడోసారి. జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి.
ఒక వెయ్యి ఒక రూపాయి. బాలు గారు పదివేలు. బాలు గారు పదివేల రూపాయలు. ఐదు వేలు. మోహన్ గారు కృష్ణ డయాగ్నోస్టిక్స్ యాభై వేలు. మోహన్ గారు యాభై ఐదు వేలు. సత్యనారాయణ గారు. నరసింహనాయక్ గారు అరవై వేలు. నరసింహనాయక్ గారు ఎనభై ఐదు. నరసింహనాయక్ గారు ఎనభై ఐదు వేలు. జితేంద్ర రామ్ గారు తొంభై వేలు. జితేంద్ర రామ్ గారు తొంభై వేలు. తొంభై వేలు. నరసింహనాయక్ గారు తొంభై ఐదు వేలు. వారు మొదలుపెట్టిన పని ఆ గణపయ్య ఆశీస్సులతో అంత ఇంతింత ఎంతో కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. నరసింహ నాయక్ గారు తొంభై ఐదు వేలు గారు తొంభై ఐదు వేలు మూడోసారి. మధుసూదన్ యాదవ్ గారు పదివేలు. మధుసూదన్ యాదవ్ గారు పదివేల ఒక్క రూపాయి. సుభాష్ రెడ్డి పన్నెండు వేలు. సుభాష్ రెడ్డి ఇరవై ఇరవై వేలు. సుభాష్ రెడ్డి ఇరవై వేలు. వైస్ ప్రెసిడెంట్ శోభా ఉపేందర్ గారు ఇరవై ఎనిమిది వేలు. ఎల్లంగౌడ్ గారు ఇరవై తొమ్మిది వేలు. మధుసూదన్ యాదవ్ గారు నలభై ఆరు. మధుసూదన్ యాదవ్ గారు నలభై ఎనిమిది వేలు రెండోసారి. పైకి రా. ఉపేందర్ గారు అక్షరాల యాభై వేలు. మధుసూదన్ యాదవ్ గారు యాభై రెండు వేల ఒక్క రూపాయి రెండోసారి. మధుసూదన్ యాదవ్ గారు యాభై రెండు వేల మూడోసారి.